సో అన్న, ఈ బిల్డింగ్ ఓనర్స్ మీరేనా అని తెలిసింది. అసలు ఏంటన్నా, ఏం జరిగింది కొంచెం క్లియర్గా చెప్తారా?
పక్కన వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసారు. మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వాళ్ళు కింద పెంటు భూములు తోమాల్సిన ఎక్కువ దానికంటే ఎక్కువ లెంత్ ఎక్కువ తోమిరు. అట్లాంటి ప్రాబ్లం వల్ల అది మనకు బిల్డింగ్ ప్రాబ్లం వచ్చిందండి.
ఇప్పుడు ఆ బిల్డింగ్ మీరు ఎప్పటి నుంచి, ఎన్నాళ్ళు అయిందన్న కట్టి ఆ బిల్డింగ్ కట్టి?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది. మీరు ఇక్కడే పుట్టి పెరిగింది అంతా ఇక్కడేనా మరి, లేకపోతే బయట నుంచి వచ్చి ఇక్కడ ఎక్కడన్నా మీది ప్రాపర్?
లేదు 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 బయట నుంచి వచ్చినాము. మాది నల్గొండ డిస్టిక్, మిర్యాలగూడ.
నల్గొండ డిస్టిక్. వేరే హైదరాబాద్ వచ్చి కష్టం కోసం చేసుకొని ఈరోజు బిల్డింగ్ కట్టారా?
అవును.
ఇప్పుడు మరి అది ఒరిగిపోవడానికి మెయిన్ కారణం ఏంటనుకుంటున్నారు ఈరోజు?
అదే పక్కన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వాళ్ళు ఎక్కువ కింద ఎక్కువ గుంతలు ఎక్కువ పెద్దగా తీసారు.
ఉమ్.
నాకంటే ఇంకొక మూడు ఫీట్లు కిందికి తీసారు వాళ్ళు.
మీ మీరెంత లోతు కట్టారన్నా, వాళ్ళు ఎంత తీసారన్నా?
నాది ఏడు ఉంది, వాళ్ళు పదకొండు తీసారు.
పదకొండు తీసారు. అంటే ఉమ్, కొంతమంది మరి చెప్తున్నారు బిల్డింగ్ కొంచెం పర్మిషన్స్ విరుద్ధంగా ఉందని అంటున్నారు. కరెక్ట్గా మీ వరకు మీరు అన్ని ప్రాపర్గా ఫాలో అయ్యారా?
సార్ నేను అది కాంట్రాక్ట్కి ఇచ్చినాను అప్పుడు మేస్త్రి మేస్త్రి కాన్ మేస్త్రికి కాంట్రాక్ట్ ఇచ్చిన, ఇక ఆయన అన్ని చూసుకుంటా అన్నాడు అన్న, అందువల్ల నేను అట్లా ఇచ్చిన సార్.
ఉమ్.
అది
అదే. మరి ఇప్పుడు ఈరోజు ఇంత జ- భారీ నష్టం జరుగుతుంది. మరి హైడ్రా అధికారులు వెంటనే కూడా దాన్ని కూల్చేస్తున్నారు. మీ తరపున మీరు ప్రభుత్వం తరపున ఏం కోరుకుంటున్నారు సార్ నష్టపరిహారం కింద?
ఇల్లు పోయింది కాబట్టి ఇల్లు కావాలని కోరుకుంటున్నాను సార్.
అన్నా,
ఇల్లు పోతుంది కాబట్టి ఇల్లు కావాలని కోరుకుంటున్నాను సార్.
మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి దొరుకుద్ది అనుకుంటున్నారు. ఆల్రెడీ హైడ్రా అనేది ఎక్కడ పడితే అక్కడ కూడా ఇలాగ వరుసగా కూల్చివేతలు చేస్తున్నారు.
అవును సార్.
అది
హైదరాబాద్ అంటే నేను హైడ్రాకు విరుద్ధంగా అయితే కట్టలే కదా సార్. నేను నా సొంతంగా కొనుక్కున్నాను. నేను ఏదో బఫర్ జోన్లను లేకుంటే ఆక్రమించిందో కాదు కదా, బాజాబ్తా కొనుక్కున్నాను, నేను కట్టుకున్నాను. అందువల్లనే నాకు న్యాయం చేస్తున్న నమ్మకంతో ఉన్నాను సార్.
ప్రతిదీ కూడా మీరైతే ప్రాపర్గా కరెక్ట్గానే ఉన్నారు.
అవును సార్.
కానీ ఏంటంటే పక్కన వాళ్ళ వల్ల జరిగింది.
అవును సార్.
మరి వాళ్ళు ఎలా స్పందించారన్న, అంటే వాళ్ళ వల్ల జరిగింది కదా.
వాళ్ళైతే కాంట్రాక్ట్ ఓనర్ అయితే ఇంకా టచ్ కాలేదని కాంట్రాక్టర్ ఆయన అయితే వచ్చి చెప్పిండు, ఫోన్ చేసిండు, నేను మీకు న్యాయం చేస్తాను, రేపు హైదరాబాద్ వస్తా, వచ్చినాక మీకు మొత్తం కలిసి మాట్లాడి న్యాయం చేస్తాను సార్.